కోల్పోయినవన్నీ తిరిగి సమకూర్చుకునే స్థితిలోనికి రావాలి. మనం ఏమేం కోల్పోయామో, పరిశుద్ధతను కోల్పోయాం, విశ్వాసాన్ని కోల్పోయాం, మన జీవితం అంతా చెదిరిపోయింది. ఐక్యత లేక, సమాధానం లేక, సంతోషం లేక అన్నీ చెదిరిపోయాయి. కానీ ఒక మాటలో చెప్పనా, చెదిరిపోయిన ఎముకలను ఏకం చేయగలిగిన అభిషేకమే మరల మన దగ్గరికి, మన మీదకి రావాలి. చెదిరిపోయిన ఎముకలను ఏకము చేయగలిగిన అభిషేకమే మరలా మన సంఘం మీదకి రావాలి. చెదిరిపోయిన ఎముకలు ఏకం చేసినట్లుగా పరిశుద్ధాత్మ అభిషేకం ఈ కడవరి దినాల్లో ఏకం చేయాలి. ఒక్క చోటికి మనం సమకూర్చబడాలి. ఆమేన్ చెప్పు గట్టిగా. ఒక్క చోటికి మనం సమకూర్చబడాలి. సంఘమా, ఎక్కడెక్కడ చెదిరిపోయారో తెలియదు, కానీ ప్రభు మాట్లాడుతున్న స్వరముగా గుర్తించి చెదిరిపోయిన వారులరా ఇదిగో తిరిగి సమకూర్చబడండి. ఆమేన్. ఏమేం కోల్పోయారో తిరిగి సంపాదించుకునే ప్రయత్నం చేయండి. మీ జీవితంలో ఏం నష్టమైందో తిరిగి సమకూర్చుకోండి. ఈ రోజుల్లో ఏం కోల్పోయారో వాటిని తిరిగి మరలా ప్రభు దగ్గర కాళ్ళు పట్టుకొని పశ్చాత్తాప్తులై, అయ్యా నేను మరలా సమకూర్చుకోవాలి, మరలా పోగొట్టుకున్నవన్నీ నేను సమకూర్చుకోవాలని ప్రభు సన్నిధిలో పశ్చాత్తాప్తులై ప్రార్థన చేసుకోండి. ఒక సమకూర్పు జరగాలి. ఆమేన్. ఎక్కడెక్కడ ఏం నష్టమైపోయిందో నాకు తెలియదు, కానీ పరిశుద్ధాత్మ దేవుని స్వరముగా గుర్తించి సమకూర్పులోకి రండి.